హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. బెండకాయలో టమాటా వేసి వండుతున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నా. ఇది మట్టిది, మట్టి కడాయిలో వండుతున్నా. మట్టి దాంట్లో వండితే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసిన, జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు వేసి వేగినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసిన, ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి, కొంచెం గోలాలి. గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ చిన్న స్పూన్ తోటి వేసిన. ఈ మట్టి దాంట్లో చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. ఇక కరివేపాకు, పసుపు వేసుకోవాలి. కరివేపాకు వేసినాక కొంచెం పసుపు, ఇవి గోలినాక బెండకాయలు వేసుకోవాలి. మా చిన్నప్పుడు మట్టి దాంట్లో వండితే చాలా బాగుంటుండేనండి. కర్రీస్ కానీ రైస్ కానీ మట్టి దాంట్లోనే వండుతుంటే, మట్టి కుండలల్లో. మా అత్తమ్మ ఇట పప్పు మట్టి కుండలనే వేస్తుండే. ఇగో బెండకాయలు వేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ గోలిపోయింది. ఖాళీ పప్పుకి ఒకటే పెడుతుండే ఉడకబెట్టడానికి పప్పు కుండ, చిన్న కుండలో పప్పు ఉడకబెట్టేది మా అత్తమ్మ ఇట అప్పట్లో. ఇగో సాల్ట్ వేయాలి కొంచెం, ఒక చిన్న స్పూన్ వేసిన. బెండకాయలు మంచిగా గోలాలి, మగ్గినట్టు కావాలి. మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసిన ఇంతకుముందు కానీ ఫ్రై కానీ పులుసు చేసిన ఇట్లా టమాటా వేసి వండాలి. ఇప్పుడు యూట్యూబ్లో చూపించడానికి మా ఇంట్లో వండుకుంటాం కానీ ఇంకా యూట్యూబ్లో పెట్టలేను. మట్టి పాత్రలో వండింది టమాటా వేసి వండుతున్నా చూడండి ఈరోజు. కొత్తిమీర గిట్ట వేసుకోవాలి కొంచెం. మూత పెట్టిన తర్వాత కొంచెం సేపు అయినాక తీసేసి కలపాలి.
ఒక టమాటా వేసుకోవాలి. ఒకటి కట్ చేసి పెట్టుకున్న టమాటా టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ముందే కారం వేస్తే ఉడుకుతలేదండి టమాటా ఇప్పట్లో. ఈ నాటు టమాటాలు అయితే తొందరగా ఉడికిపోతాయి. కొంచెం సేపు మూత పెట్టేసేయాలి. ఇప్పుడు కొంచెం టమాటా ఉడకంగాక కారం వేసుకోవాలి. ఇట్లా చేస్తే అయితే చాలా బాగుంటుంది టమాటా కర్రీ. టమాటా వేసి వండితే అయితే బెండకాయ కర్రీ కొంచెం కర్రీ లాగా ఉంటుంది ఇది గిట్ట, మొత్తం ఫ్రై కాకుండా. ఇప్పుడు కారం వేసుకోవాలి. తగినంత కారము సాల్టు వేసుకోవాలి. ఇగో కారం వేస్తున్నా నేను. సాల్ట్ ముందు వేసిన కదా, కొంచెం తక్కువనే వేస్తా ఇప్పుడు. ఇగో ఇప్పుడు కలిపేసి మూత పెట్టేసేయాలి. కొంచెం సేపు మగ్గినట్టు కావాలి ఇక. పిల్లలు మా పిల్లలు అరుస్తూనే ఉంటారండి జర. ఇప్పుడు టమాటా వేసినాక లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసి కొత్తిమీర వేసి దించేసేయాలి ఇక కలిపేసి. ఇక రెడీ అయిపోయింది చూడండి బెండకాయ టమాటా కర్రీ. బెండకాయలు టమాటా వేసి తిందండి. ఇది మా తాన పచ్చళ్ళు గిట్ట పెడతామండి. ఏ పచ్చడైనా పెడతా, టమాటా చట్నీ కానీ. ఇగో రైసు ఇత్తడి బాగోనేనండి ఇది. ఇత్తడి బాగోన్లో రైసు చేసిన. పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ మిరియాల పొడి, కరివేపాకు పొడి ఇవన్నీ ఉంటాయండి మా తాన. ఇగో కొబ్బరి పాలతోటి చారు. ఇది ఉసిరికాయ చట్నీ, టమాటా చట్నీ గిట్ట పెట్టిందండి నేను. ఏవి కావాలంటే అవి ఉంటాయి ఆన్లైన్లో. నచ్చితే లైక్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.